నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే.
నాగార్జున గారు, ఈరోజు ఒక కీలకమైనటువంటి వార్త తెలుస్తోంది. గన్నవరం మాజీ శాసనసభ్యుడు Vallabhaneni Vamsi అరెస్టుకు రంగం సిద్ధమైపోయింది. ఇప్పటికే కొన్ని ప్రత్యేక బృందాలు వంశీ ఎక్కడా అని చెప్పేసి వెతకటం కూడా ప్రారంభించేశాయి. హైదరాబాద్లో కూడా వెతుకుతున్నారు, మిగతా చోట్ల కూడా వెతుకుతున్నారు. ఎప్పుడు దొరికితే అప్పుడు వెంటనే మూసేయటమే తరువాయి అనేది ఆ వార్త యొక్క సారాంశం అనమాట. సో రెడ్ బుక్ తెరవట్లేదు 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 అనుకుంటే మొన్న తెరిచారు. 57 మందిని ఒకేసారి వీఆర్లో పెట్టేసిన ఉదంతం మనం చూసాము డిఎస్పీ వ్యవహారంలో.
డిఎస్పీలని
నెమ్మది నెమ్మదిగా ఒక్కోటి వస్తోంది, కంగారు ఎందుకు, కాలయాపన అనుకోకండి, ఆచితూచి అడుగులు వేస్తున్నాం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏ అంశం అయితే చెప్తుందో అది జరుగుతున్నట్టు అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగానండి. మొదటి నుంచి నాలాంటి విశ్లేషకులు చెప్తుంది ఏంటంటే, మీ ఆకాంక్షలు ఉండటం వేరు. ఎవరు సాధారణ కార్యకర్తలు, నాయకులు, 5 సంవత్సరాల పాటు విపరీతమైనటువంటి నిర్బంధాన్ని ఎదుర్కొన్నటువంటి వాళ్ళు, కేసులు, దాడులు అన్నీ ఎదుర్కొన్నారు, హత్యలతో సహా. వాళ్ళు అలా ఆకాంక్షించడంని మనం తప్పుపట్టడానికి లేదు, ఎందుకంటే పడ్డవాడికే పెయిన్ తెలుస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారిని అందరూ అనేటువంటిది ఏంటంటే అపర చాణక్యుడు అనేటువంటి. రాజకీయంలో ఏంటంటే టైమింగ్ అనేటువంటిది it's very important
కానీ ఇక్కడ ఒక మాట కూడా మీరు విన్నారో లేదు, ఈయన ఇప్పుడు స్టిల్ ఇప్పటికీ పరిపాలన మీద దృష్టి పెట్టాడు. ఈ రెడ్ బుక్ కానీ లేదంటే ఈ వ్యవహారాలు కానీ ఎవరైతే తమను ఇబ్బంది పెట్టారో బాధ పెట్టారో అనే అంశాలను కానీ లోకేష్ స్పెషల్గా చూసుకుంటున్నాడు. ఇవన్నీ ఆయన కోటాలోకి వెళ్తాయి తప్ప మళ్ళీ బాబు గారికి అంటగట్టాల్సిన అవసరం లేదు, ఆయనే చూస్తున్నాడు అనేది కూడా ఒక మాట వినిపిస్తోంది.
అని కూడా అయ్యున్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్రం అనేటువంటిది అసలు ఏ పరిస్థితిలో ఉంది, ఎక్కడ ఉన్నది అనేటువంటిది తెలుసుకోవటం అనేటువంటిది ప్రాథమికమైనటువంటి అవసరం. అధికారం వచ్చింది కదా, వీటిని పోలీసు వాడిని ఇటు నుంచి అటు ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేయటం, కక్ష తీర్చుకోవటం అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఉండేది కాదు. సో రాష్ట్ర పరిస్థితిని అవగాహన చేసుకొని అమరావతి ఏ పరిస్థితిలో ఉంది, పోలవరం ఎట్లా ఉంది, ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రాలన్నీ మనం చూసాం. అన్నీ ఒక కొలిక్కొచ్చి ఒక అవగాహనకు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినట్టుగానే చట్టబద్ధంగానే చట్ట పరిధిలోనే ఎవరైతే చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. అది స్టార్ట్ అయింది. మీరు అన్నట్టుగా డిఎస్పీల మీద చర్యలు, అసలు కింగ్ పిన్ అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సామ్రాజ్యాన్ని కూల్చడానికి మొదలుపెట్టినటువంటి కార్యక్రమం అనేటువంటిది మన కళ్ళ ముందు కనపడతా ఉంది. వెనక ఏదన్నా మనం ఫ్యాక్షన్ సినిమాల్లో చూసేవాళ్ళం, ఏదన్నా జరిగితే వందలాది మంది వేలాది మంది వాళ్ళకి జరిగిన అన్యాయం చెప్పుకోవడానికి వచ్చేవాళ్ళు. అలాగే వాళ్ళు ఎంతమంది వచ్చారో మనం చూసాం మదనపల్లిలో.
అవును అవును,
సో అక్కడ తర్వాత ఈ ఏపీఎండిసి ఆ వెంకటరెడ్డి మీద చర్య తీసుకోవటం, వేటు వేయటం అనేటువంటిది.
వేటు వేశారు. వాసుదేవరెడ్డి అయితే ఉన్నాడో కూడా తెలియట్లేదు.
వాసుదేవరెడ్డి ఎక్కడున్నారో వేర్ అబౌట్స్ not known. ఇలాగ ఎవరిని వదిలిపెట్టి రెడ్ బుక్ ఓపెన్ అయిందనేటువంటిది దాంట్లో రెండో థాట్ లేదు, మొదలైపోయింది. అయితే ఇవాళ మనం ఏ వ్యక్తి గురించి అయితే మాట్లాడుతున్నామో ఈ వ్యక్తి అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి. ఎందుకంటున్నానంటే ఇప్పటికీ కూడా అతను అఫీషియల్గా ysrcp పార్టీ వ్యక్తి కాదు. మొన్నటిదాకా కూడా వాళ్ళు తీసుకోలేదు అతను. తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ
కానీ టికెట్ ఇచ్చారు కదా మొన్న.
మొన్న ఇచ్చారు, అంటే ఎలక్షన్స్ వరకు నేను చెప్తున్నటువంటి. తెలుగుదేశంలో ఉంటూనే అతను మాట్లాడినటువంటి ఒక తప్పుడు మాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరినీ అది ఎంతగా కలవరపరిచిందో మనకు తెలుసు. నాకు ఒక పొలిటికల్ విశ్లేషకుడుగా, రాజకీయ విశ్లేషకుడుగా నాకున్న భావన ఏంటంటే ysrcp పతనానికి ఆ రోజునే బీజం పడ్డది. అంతకుముందు కొడాలి నాని లేకపోతే మిగతా వాళ్ళు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మాట్లాడినటువంటి మాట ఒక ఎత్తు అయితే మాటలు సరే, రాజకీయ విమర్శలు సహజమే, వీళ్ళేదో కొంచెం అలగాజనంలాగా ఉంటారు కాబట్టి సరే వీళ్ళని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదులే అని కొంత స్తబ్దంగా ఉన్నటువంటి ప్రజలు రాజకీయాలతో ఏమాత్రం సంబంధం లేకుండా ఏ రోజు బయటికి రానటువంటి భువనేశ్వరి గారిని ఎప్పుడైతే ఇతను అంతలో మాట అన్నాడో ఆ రోజునే దాన్ని ఎవ్వడూ ఖండించకపోవటం అనేటువంటిది ysrcpలో చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి కింద వాడి వరకు ఎవడు మాట్లాడకపోవటంతో దాన్నే మళ్ళీ వాళ్ళు అసెంబ్లీలో దాన్ని రిపీట్ చేయడంతో ఏంటంటే ఈ వీళ్ళ పతనం అనేటువంటిది ఆ రోజునే మొదలైంది. తర్వాత ఈ వ్యక్తి గురించి మీరు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరిని అడిగినా చెప్తారు, ఎంత ఏకఛత్రాధిపత్యంగా ఒక రకమైనటువంటి డిక్టేటర్ లాగా ఆ గన్నవరం నియోజకవర్గాన్ని చూసుకొని ఎంత కండకావరంతో ఏ రకంగా విర్రవీగాడు అనేటువంటిది అతను మాట్లాడే పద్ధతి కూడా, మమ్మల్ని ఓడిచ్చేది ఎవడో, వాడెవడు, వీడెవడు, చంద్రబాబు నాయుడు గారు లాంటి వయసు ఉన్నటువంటి వ్యక్తిని ఎన్ని రకాల దుర్భాషలాడారో మనం చూసాం. సో పాపం పండటం అనేటువంటిది మన పెద్దలు చెప్పినట్టుగా ఏదో ఒక రోజున జరగటం అనేటువంటిది ఖాయం.
ఈరోజు వేట మొదలైంది అని అనుకోవచ్చు. ఎందుకంటే కొడాలి నాని కన్నా మిగతా వాళ్ళకన్నా పేరు నాని అలాంటి వాళ్ళు, అంబటి రాంబాబు వంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ మీద ఒంటికాళ్ళతో లేస్తున్నారు.
ఖచ్చితంగా. అవును
కానీ అందరికన్నా ప్రధానంగా ఫస్ట్ టార్గెట్ ఎవరయ్యా అంటే వంశీయే అనే రకంగా అతను వ్యవహరించాడు. అతని మీద ఆ ముద్ర కూడా పడిపోయింది.
అవును
సో ఇది గ్రహించిన ఎన్నికల ఫలితాలకు ముందు నుంచి అతను పూర్తిగా అజ్ఞాతంలో ఉండిపోవటం, ఈరోజు పోలీసు బృందాలు వెతుకుతున్నటువంటి పరిస్థితి తెచ్చుకోవటం.
అవును. ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసి ఎక్కడున్నాడో తెలియకుండా బీరాలు పలకటం అనేటువంటిది. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్త కూడా ఏది
అంటే కూడా తెలుసు అంటారా పూర్తిగా? ఇప్పుడు కొడాలి నాని బయటే ఉన్నాడు, అంబటి రాంబాబు బయటే ఉన్నాడు, రోజా బయటే ఉంది, అందరు బయటే ఉన్నారు, అడపాదడపా మళ్ళీ సేమ్ అలాంటి అవాకులు చవాకులు మాట్లాడుతూనే ఉన్నారు. సరే ఓకే, కానీ ఒక వంశీ అనేటటువంటి వాడే ఈ రోజుకి స్టిల్ ఎన్నికల ఫలితాల ముందు నుంచి కూడా కనపట్టలేదు, ఫలితాల తర్వాత అసలు ఊసు ఆనవాళ్ళు కూడా లేకుండా, అంటే అతనికి ముందే ఇదంతా తెలుసు అంటారు, ఊహించాడంటారు ఎంత జరుగుద్దని?
తెలుసు, ఖచ్చితంగా ఊహించాడు. వాళ్ళు ఊహించింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన అయిపోయారు, జగన్మోహన్ రెడ్డిని అందరినీ ఎలా మెస్మరైజ్ చేసి ఒక రకమైనటువంటి పబ్లిక్ హిప్నటైజ్ చేశారంటే, ఇంక 25 సంవత్సరాలు 30 సంవత్సరాల వరకు నేనే చీఫ్ మినిస్టర్ని, అధికారం మందే అనేటువంటి భ్రమల్లోకి పార్టీ నాయకులనే కాకుండా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను కూడా ఆ భ్రమలోకి తీసుకెళ్ళిపోయాడు.
<laughs> అవును, అదే కొంప ముంచిందేమో వాళ్ళని.
మీరు అడ్డగోలుగా ఏమైనా చేయండి, నేనున్నాను కదా, మనదే కదా ప్రభుత్వం అన్న దీంతో ఎంత అడ్డగోలుగా విర్రవీగారు అనేటువంటిది మీరు న్యాయబద్ధం కూడా అంటున్నాను నేను. ఎందుకంటే Vallabhaneni Vamsi అనేటువంటి వ్యక్తికి మనిషిగా అతను క్లెయిమ్ చేసుకునేటువంటి అధికారం లేదు. ఆ రోజునే అన్నటువంటి మరుక్షణాన్ని ఆయన సొంత సామాజిక వర్గం ఆయన్ని సామాజిక బహిష్కరణ చేసింది. మీకు గుర్తుంటే ఎలాంటి పెళ్ళిళ్ళకి కానీ ఎలాంటి వీటికి కానీ పిలవకూడదు అని వాళ్ళందరూ నిర్ణయించుకొని ఇతని సాంఘిక బహిష్కరణ చేశారు.
ఎస్.
ఆ రోజు నుంచే అతను ఏడుపు మొదలైంది. అతనే స్వయంగా చెప్పుకున్నాడు, మా చుట్టాలు కానీ పక్కాలు కానీ నన్ను ఎవరు పిలవట్లేదు చేయట్లేదు అనేటువంటి. కొడాలి నాని అన్నారనుకోండి, అతని స్టాండర్డ్ అదే. ఒక లారీ క్లీనర్గానో డ్రైవర్గానో స్టార్ట్ అయినటువంటి అతను ఆ భాష మాట్లాడటం అనేటువంటిది మనకు ఆశ్చర్యాన్ని కలిగించదు.
అవును, ఇప్పుడు కొడాలి నానిని కూడా ఏమి పెద్దగా ఓన్ చేసుకోలేదు ఆ సమాజం, ఆ సామాజిక వర్గం ఏదైనా కన్నా ముందే బహిష్కరించింది కదా.
చేసుకో ఖచ్చితంగా. ఇప్పుడు వీళ్ళిద్దరినీ బహిష్కరించారు. అయితే ఇతను ఒక చదువుకున్నటువంటి ఒక వెటర్నరీ డాక్టర్ అయి ఉండి అట్లాంటి ఎలాంటి ఆ ఇంటి కూడు తిన్నావు నువ్వు, వాళ్ళ చేతి కింద పెరిగినటువంటి వాడివి నువ్వు, అలాంటి వ్యక్తి ఆ మాట మాట్లాడటం అనేటువంటిది సభ్య సమాజం ఒక్క వాళ్ళ సామాజిక వర్గమే కాదు, మనసున్నటువంటి ఎవరు కూడా, ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవ్వరు కూడా దాన్ని జీర్ణించుకోలేకపోయారు. దానికి తోడు ఆఫీసు మీద దాడి చేయించేసేసి నిట్ట నిలువున తగలబెట్టడం ఆఫీసుని, పైగా దాన్ని వెళ్ళి సమర్థించటం, నాకెవడు అడ్డు ఇక్కడ, నాకెవడు ఎదురొస్తాడు అన్నట్టుగా మాట్లాడినటువంటి మాటలు ప్రతిదీ కూడా అందరి మనసుల్లో అవి ఉన్నాయి. సరైనటువంటి సమయం చూశారు.
అవును, ఇప్పుడు ఆ ఆఫీస్లోనే తన కెరీర్ ప్రారంభించి అక్కడి నుంచే తాను ఎదిగి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యి చివరికి అదే ఆఫీస్ని తగలబెట్టారనేది కొంత.
అవును, తగలబెట్టడం అంటే ఇప్పుడు తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినట్టు అంటారు చూసారు, అంతే కదా. తర్వాత శిక్షించడంలో రెండు రకాలు ఉన్నాయి కిషోర్ గారు. గమనిస్తే వెంటనే ఉరి తీసేయటం ఒక శిక్ష, కానీ ఎప్పుడు ఉరితీస్తారో తెలియకుండా ఒక సెల్లో పడేయటం అనేటువంటిది అది ఈ శిక్ష కంటే పెద్ద శిక్ష.
ఇప్పుడు ఈ 2 నెలల పాటు లేకపోతే ఎలక్షన్ అయిన దగ్గర నుంచి Vallabhaneni Vamsi అనుభవిస్తున్నటువంటి శిక్ష ఇది రెండో రకం శిక్ష నేను చెప్పింది. ఎటు నుంచి వస్తారో తెలియదు, ఎవడు దాడి చేస్తాడో తెలియదు, ఎక్కడ ఏమైపోతాం అనేది. కొన్నాళ్ళు విదేశాల్లో ఉంటున్నారన్నారు, కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నారన్నారు, కొన్నాళ్ళు బయట అన్నారు, ఎక్కడున్నాడు అనేటువంటిది వాసన లేదు. హైదరాబాద్లోనే తిరుగుతున్నారని కొంతమంది చెప్తున్నారు. కాబట్టి పనిష్మెంట్ కంటే కూడా ఎలాంటి పనిష్మెంట్ నాకు వస్తుందో అనేటువంటి ఆ భయం ఉంది చూసారా, అది నిజమైనటువంటి శిక్ష. చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడే ఏంటంటే ఇది ఒక రకంగా ఆయన టార్చర్ పెడుతున్నారు చేసినటువంటి అధికారులు. కానీ ఇప్పుడు సస్పెండ్ చేశారనుకోండి ఒక రోజులో, సస్పెండ్ చేశారు కదా సర్లే అంటే, సస్పెండ్ చేస్తారో తెలీదు, చెందుతారో లేదో తెలీదు. తప్పుడు పనులు చేసిన వాళ్ళనేమో తీసుకొచ్చి కొంతమందిని దగ్గర పెట్టుకుంటున్నాడు, వాడికి రోజు నరకమే, నన్ను తీసుకొచ్చి దగ్గర ఎందుకు పెట్టుకున్నాడు, నా భవిష్యత్తు ఏంటనేటువంటిది వాడికి భయం. ఇది పొలిటికల్ గేమ్లో ఇది. తర్వాత ఏంటంటే మీరు అన్నట్టుగా లోకేష్ అనేటువంటి వ్యక్తి పాదయాత్రలో అతని యొక్క స్వభావం ఏంటనేటువంటిది, అతని వ్యక్తిత్వం ఏంటనేటువంటిది క్లియర్గా బయటపడ్డది.
ఓకే.
ప్రజల్ని ఎంతగా హక్కును చేర్చుకొని వాళ్ళ పట్ల అతను కన్సర్న్ చూపించాడో, తప్పు చేసినటువంటి వాళ్ళ పట్ల 5 సంవత్సరాలు విపరీతమైన నిర్బంధం ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళకు ఒక రెడ్ బుక్ అనేటువంటి దాంట్లో నిజంగా పేర్లు ఉన్నాయో లేదో కూడా ఇంతవరకు ఎవరికి తెలియదు. మీ తాట తీస్తాను ఈ బుక్ అన్న రోజు నుంచే మీరు చూడండి, శ్రేణుల మీద దాడులు ఆగినాయి. ఆఫీసర్లు కూడా ఒక అడుగు వెనక్కి వేస్తారు, ఏమో రేపొద్దున వస్తే ఏమవుతుందో అనేటువంటి. అది రాజకీయం. శ్రేణులకి ధైర్యం వచ్చింది, ఓకే మనాడు మన పక్కన చంద్రబాబు నాయుడు గారు మెతక వైఖరి కాబట్టి ఆయన ఏం చేస్తారు అన్నటువంటి డోలాయమానంలో ఉన్నప్పుడు ఇతను గట్టిగా నిలబడటం అనేటువంటిది కేడరు రెట్టించిన ఉత్సాహంతో పనిచేసింది. అందుకే దాని ఫలితం మనం రిజల్ట్స్లో చూసాం. మా గురువుగారు ఒక ఆయన ఉండేవాడు, ఆయన నాకు ఒక మంచి మాట చెప్తూ ఉండేవాడు ఎప్పుడు, నాగార్జున గారు ఎవరన్నా చేసిన తప్పు పూర్వకాలంలో మన తాతల తండ్రుల టైంలో ఈ జన్మలో చేసింది వచ్చే జన్మలో జరిగేది, కానీ చిత్రగుప్తుడికి కూడా వర్క్ లోడ్ ఎక్కువైపోయి ఆయన కూడా ఒక సూపర్ కంప్యూటర్ కొనుక్కున్నాడు, డెబిట్ క్రెడిట్ వెంటనే వేసేస్తున్నాడు. కాబట్టి సంవత్సరాల్లోనే చేసిన కర్మకి ఫలితం అనేది వచ్చేస్తుందండి, ఇక్కడే అనుభవిస్తున్నారన్నారు. ఆ మాట Vallabhaneni Vamsi లాంటి వాళ్ళ విషయంలో ఖచ్చితంగా జరుగుతుంది. సంవత్సరం సంవత్సరంన్నర క్రితం ఎలా ఉన్నారు వీళ్ళంతా? ఆయన ఒక చక్రవర్తి, వీళ్ళందరూ ఆయన కింద సామంతరాజులు, మొత్తం ప్రపంచం అంతా వాళ్ళది.
సామంతరాజులు. అవును.
ఇవాళ దొంగల్లాగా చెట్టుకొకడు పుట్టకొకడు. కొడాలి నాని కూడా ఆ రోజు తాడేపల్లి దాంట్లో మీటింగ్ అయిపోయిన తర్వాత మాట్లాడటమే కానీ మళ్ళీ ఎక్కడైనా కనిపించాడు మనకి ఇవాళ వరకు? రోజా అనే మనిషి అసలు ఎక్కడున్నా కనిపిస్తుందా? అడపాదడపా ఒక అంబటి రాంబాబు, ఒక పేర్ని నాని, వీళ్ళిద్దరైనా ఇంకెవరన్నా కనిపిస్తున్నారా మనకి? కాబట్టి ఏంటంటే సాగినంతకాలం నా అంతటాడు లేడనుకుంటే పరిస్థితి తారుమారైనప్పుడు ఇలా పారిపోయి దాక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది రాజకీయ నాయకులందరికీ కూడా ఒక ఉదాహరణలాగా ఉండాలి. పడేటువంటి శిక్ష కూడా తప్పుడు పని చేసినా తప్పుడు మాట మాట్లాడితే ఇంత దారుణంగా ఉండాలి అనేటువంటి ఎగ్జాంపుల్ సెట్ చేయాలనేటువంటిది కామన్ మ్యాన్ యొక్క ఆకాంక్ష.